అదేవిధంగా పరమేశ్వరుల వారికి ఎదుర్కోల మహోత్సవం అనేటువంటి జరుగుతూ ఉన్నది. కాబట్టి భక్త మహాశయుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అమ్మవారి తరపు నిలబడాలి. అయ్యవారి తరపు ఉండాలనుకున్న వాళ్ళంతా కూడా అయ్యవారి తరపు, భక్త మహాశయులంతా కూడా కొద్దిమంది అయ్యవారి తరపు, కొద్దిమంది అమ్మవారి తరపు దయచేసి నిలబడాలమ్మా. చీరలలో కూర్చోకూడదు, దయచేసి నిలబడండి. ఏమాస్తులున్నాయి, ఆయన ఏ విధంగా అమ్మాయిని చూసుకోగలడు అమ్మవారిని, అవన్నీ కూడా ఆయన గురించి గొప్పతనం అంతా కూడా అటు పక్క వారంతా కూడా వివరిస్తారు మీకు. అదే ఈ యొక్క అమ్మవారు అయ్యవారిని ఏ విధంగా చూసుకోగలుగుతుంది, అమ్మవారు అనేటువంటి ఆమె ఎంత శక్తి సంపన్నురాలు, ఎంత ధనవంతురాలు అనేటువంటిది మీరందరూ కూడా వారికి వివరించవాలన్నమాట. అది ఎదుర్కోల కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమ్మ, ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు కూడా అమ్మవారు అయ్యవారిని ఇద్దరు కూడా చూస్తూనే ఉండవాలి. కాబట్టి ఎదురెదురుగా ఎవరు కూడా అడ్డం లేకుండా దయచేసి మధ్యలో స్థలం వదిలిసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అమ్మ, విగ్రహాన్ని చేతికి తీసుకోండి, ఎవరో ఒకటి చేతికి తీసుకోండి. అన్న, అక్కడ ఎవరైనా సరే అమ్మవారి యొక్క మామూలుగా అమ్మాయి అబ్బాయిని వరించాలి.
మా అమ్మాయి పర్వతరాజపుత్రిక, రాజకుమార్తె, సకల సకల గుణ సంపన్నురాలు, సౌభాగ్యవతి, లోకైక సుందరి, లక్ష్మీ స్వరూపము. కాబట్టి మా అమ్మాయి అన్ని రకాల గొప్పది. స్వామివారికి ఏముంది, కైలాసం తప్ప.
నాన్న, మీరు మొదలు పెట్టండి ఇంకేదో ఒకటి. పరమేశ్వరుడు అనేటువంటి వాడు మీ అమ్మాయి గురించి చాలా చక్కగా చెప్పినారు. అదేవిధంగా మరి పరమేశ్వరుని గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఆయన పేరుకు మాత్రం శ్మశానంలో ఉంటారు, కాకపోతే ఎవరైనా సరే చివరిగా ఆయన యొక్క సన్నిధానానికి చేరుకోవాలి. ఎవరు ఎంత ధనవంతుడైనా ఏం చేసినా చివరికి ఆయన సన్నిధానానికి చేరుకోవాలి. అందులో ఆయన లయకారకుడు కాబట్టి మీరు ఏ పని చేయాలైనా మా పరమేశ్వరుడు ఉండాల్సిందే. కాబట్టి మీ ప్రతి పనిలో ఆయన ఉన్నాడు. కాబట్టి మీ పార్వతీదేవికి కూడా ఆయన లేకుంటే ఏమీ జరగదు. కాబట్టి ఆయన ఉండాల్సిందే పక్కన. కాబట్టి దయొచ్చి కనికరించి మీరు ఒక అడుగు ముందుకు వేసి మా అబ్బాయిని వరించేదానికి ముందుకు వస్తే కనుక బాగుంటుంది.
అందంగా ఉంది కాబట్టి ఆయన దగ్గర ఏముంది? ఒంటి నిండా విభూది, జడలు, శ్మశానంలో నివసిస్తాడు. కాబట్టి మా అమ్మాయిని చూసి శివుడే ముందుకు రావాలి, శివుడే ఒక అడుగు ముందుకు వేయాలి.
రెండు అడుగులు వేస్తే పాపం మా పరమశివుడు కూడా ఒక అడుగు ముందుకు వేసేదానికి ప్రయత్నం చేస్తాడు. మీరు ఒక రెండు అడుగులు వేయండి తప్పనిసరిగా.
అయితే మీ పరమశివుడు పాపం అంటారు.
లయకారకుడు కాబట్టి ఆయనకి ఎన్నో పనులమ్మా.
ఆ ఖచ్చితంగా స్వామి,
మీ అమ్మాయికి ఏముంది పాపం, ఆమె లక్షణంగా ఒక చోట స్థిరంగా కూర్చొని ఉంటుంది కమలంలో, ఆమెకి ఏం బాధ ఉంది చెప్పండి
ఖచ్చితంగా స్వామి ఒక అడుగు ముందుకు వేస్తున్నాంలేండి. ఒక అడుగు
అని విజ్ఞప్తి చేసుకుంటున్నాడు.
అందుకే కదా ముందుకు వస్తున్నాము.
ఆ సరే, ఒక అడుగు వేసినారు కాబట్టి మా స్వామి కూడా పాపం అమ్మవారి మీద దయ ఉంచి ఒక అడుగు ముందుకు వస్తాడు.
కాదు స్వామి,
అయ్యవారు ఒక అడుగు వేసినారంటే ఆయన త్రిభువనాధీశ్వరుడమ్మా. ఒక అడుగు వేసినారంటే మీరు ఆలోచన చేసుకోవాలా.
మేము నాలుగు అడుగులు వేసాం స్వామి, మేము నాలుగు అడుగులు వేసాం ఇక్కడ.
స్వామి కనిపించాలని పాపం ఇబ్బంది పడుతున్నాడు స్వామి. ఏది అమ్మవారు ముందుకే రావాలంటున్నాడు ఆయన.
ఏదో అమ్మవారు చాలా
మీ స్వామివారే దగ్గరికి వచ్చి మా అమ్మాయిని చేపట్టాలి.
అట్టెట్లయితుందమ్మా, ఎప్పుడైనా కూడా అమ్మాయి ముందుకు రావాలి, అబ్బాయి ఎప్పుడు రాడు.
ఆ స్వామివారు
ఆ ఎప్పుడు కూడా
ఈ కాలంలో
అబ్బాయికి అమ్మాయి కూడా కావాలి కదా.
రాడు అట్లా. అట్లెట్ వస్తాడమ్మా, అట్లా రాడు.
స్వామి స్వామి ఈ కాలంలో అబ్బాయిల ముందుకు వస్తున్నారు స్వామి.
నేను కాలం గురించి మాట్లాడలేమ్మా, ఇక్కడ పద్ధతి గురించి మాట్లాడుతున్నా, మీరు ఎక్కడికో పోవాకండి.
మొత్తం మొత్తం అమ్మాయి తరపులే ముందుకు వస్తున్నారు, మొత్తం అమ్మాయి తరపులే ముందుకు వస్తున్నాం. అబ్బాయి తరపులు ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉన్నారు.
సరే, కాబట్టి ఒక్కడుగు మేము కూడా ముందుకు వస్తాం నేను. అమ్మా, అదెంత మీ భ్రమ, అదెంత శివుని యొక్క మాయమ్మ. ఆయన ఆజ్ఞ లేకుండా ఆమె మనుగడ ఎక్కడ సాగుతుందమ్మా, మీరు ఆలోచన చేయండి.
మొత్తానికి ఎదుర్కొన్న కార్యక్రమం అయిపోతుంది, ఎక్కువ సమయం లేకుండా.
ఏం లేదమ్మా, ఇంకా దగ్గరగా స్వామి ఇంకా దగ్గరగా వచ్చినాడంటే పార్వతీదేవి లక్ష్మణంగా చూసి ఆయన కూడా ఒప్పుకుంటూ ఉన్నాడు కాబట్టి ఇంకా వచ్చేసి అయ్యవారిని వరించేస్తే ఆమె మన వివాహం అనేటువంటి జరిపించేయచ్చు, ఇబ్బంది లేకుండా.
ఒప్పుకున్నాడు కాబట్టి ఎదుర్కోలేదు స్వామి, ఒప్పుకుంటూ ఉండేదండి, ఒప్పుకున్నాడు
అంటే ముందు మా ఆయన ఒప్పుకోవాలి కదా, మా స్వామి ఒప్పుకోలేదమ్మా, ఇంతవరకు ఒప్పుకోలే.
ఒప్పుకున్నాడు కాబట్టి ఎదుర్కోలేదు.
ఇప్పుడు చూస్తూ ఉన్నాడు, ఆమె అందాన్ని ఇప్పుడు చూస్తున్నాడు అట్లా. అమ్మా, ఇది ఆనంద సమయం కాబట్టి ఇప్పుడు అందరి మీద కొద్దిగా గంధం అనేటువంటిది పడుతుంది, ఇబ్బంది లేకుండా తొందరగా దానిలోకి వేయండి. ఆయన విగ్రహాలు తీసుకుని స్టేజ్ మీద రండి. అది స్టూల్ తీసుకున్నాను, స్టూలు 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 స్టేజ్ మీద తీసుకురండి. స్టూలు స్టూలు స్టేజ్ మీద తీసుకురండి. స్టేజ్ మీదకి ఎవరు కూడా ఎక్కకూడదు. కళ్యాణం దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే స్టేజ్.